మహోన్నతుడు మహాగణుడు పరిశుద్ధుడైన దేవాతి దేవుని ఘనమైన నామానికి కృతజ్ఞతా స్తుతి స్తోత్రములు. మరి యొక్క విశ్వాసశక్తి కార్యక్రమం రక్షణ మార్గం ఛానల్ యందు వీక్షించున్న మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు శుభనామములో మా ప్రత్యేకమైనటువంటి శుభాభివందనములు, దైవాశీర్వాదములు, దేవుని దీవెనలు ప్రకటిస్తూ ఉన్నాం. రండి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహాకృపను బట్టి ప్రతి ఒక్క వారంలో కూడా ఈ విధంగా దేవుని యొక్క వాక్యమును మీ అందరి ముందుకు తీసుకురావడానికి దేవుడు మాకు ఇచ్చిన ఈ కృపను బట్టి దేవుని మహిమపరుస్తూ ఉన్నాం. మీ అందరి యొక్క మరి ఆశీర్వాదం కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. మీ అందరి జీవితాల్లో కూడా ప్రభు యొక్క కృప మీరు పొందాలి, ప్రభు నామములో మరింతగా బలపడాలి. మరి దేవుని సన్నిధిలో మీరు అనేక దీవెనలు పొంది ఆశీర్వాదాలు పొంది పరలోక రాజ్య వారసులు కావాలని, మీ కుటుంబాలని చక్కగా మీరు కట్టుకోవాలని, మీ భక్తి జీవితంలో కూడా చక్కగా మీరు కొనసాగుతూ అపవాది యొక్క శోధల నుంచి తప్పించబడాలి అని మేము నిత్యము కూడా ప్రార్థిస్తూ మీ కొరకు ఈ యొక్క సందేశాలని అందిస్తూ ఉన్నాం. కనుక మీరు వీక్షించండి. మరి దేవుని సన్నిధిలో మీ ప్రార్థన అవసరం మాకు తెలియపరచండి. మేము మీ కొరకు భారంతో ప్రార్థిస్తాం. దేవుడు తప్పకుండా మన జీవితంలో మనం అడిగిన వల్ల ప్రభు ఇచ్చే దేవుడు, మన దేవుడు నమ్మదగిన దేవుడు, ఆయన అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు. కనుక మీరు విశ్వాసంతో ప్రభువులో కొనసాగాలని ప్రభు పేట మీకు మనవి చేస్తున్నాం. దేవుని బిడ్డలారా, మరి గతించినటువంటి మరి ఎపిసోడ్లో మనం ధ్యానం చేస్తాం. దైవ సన్నిధి పరులు ఉన్నటువంటి ముగ్గురుల గురించి ధ్యానం చేస్తాం. దావీదు యొక్క సన్నిధి, మరి అలాగే మరి హన్నా యొక్క సన్నిధి, హిజ్కియా యొక్క సన్నిధి. దావీదు చేసిన సన్నిధి ఎట్లాంటిదంటే కుటుంబ సమేతంగా నిత్యము దేవుని సన్నిధిలో ఉండేటువంటి అనుభవం వారికి ఉండింది. హన్నా యొక్క సన్నిధి ఎట్లాంటిదంటే ఆత్మ కుమ్మరించుకునే సన్నిధిలో ఆమె మరి అద్భుతమైన కుమారుడు సమూయేలుని ఈ లోకానికి అందించింది. అలాగనే హిజ్కియా సన్నిధి ఎట్లాంటిదంటే యథార్థ హృదయముతో సత్యమును అనుసరించి నడుచుకునే సన్నిధి పదిహేను సంవత్సరాల ఆయుష్నిచ్చింది. ఈ రోజున అట్లాంటి సన్నిధి మన జీవితాల్లో కూడా ఉంటే మనం కూడా అట్లాంటి ఆశీర్వాదం మనం పొందుకుంటాం. అయితే ఈ శ్రేష్టమైన సమయంలో మరి యొక్క నలుగురు భక్తుల్ని మరి ఈ యొక్క ఎపిసోడ్ మీకు మరి నేను చే తెలియపరచాలని, వారు చేసిన సన్నిధిని బట్టి మీరు కూడా ప్రభు సన్నిధిలో బలపడాలని నేను ఆశపడుతూ మరి సమయంలో మరి యొక్క వాక్య భావం మనం వెళ్దాం. దేవుని బిడ్డలారా, మరి ఇక నాలుగవదిగా మరి సన్నిధి చేసిన భక్తుని పేరు అబ్రహాము యొక్క సన్నిధి. అబ్రహాము యొక్క సన్నిధి చదువుదామండి. ఆదికాండ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము నలభైవ వచనము. అతడు ఎవని సన్నిధిలో నేను జీవించుచున్నానో ఆ యెహోవా నీతో కూడా తన దూతను పంపి నీ ప్రయాణము సఫల సఫలము చేయును, గనుక నీవు నా వంశస్థులలో నా తండ్రి ఇంట నుండి నా కుమారునికి భార్యను తీసుకొని వచ్చేదవు. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలను దేవా, కృపగలిగిన తండ్రి, నీ నామానికి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు. ఈ శ్రేష్టమైన సమయంలో నీ బిడ్డలమైన అందరము నీ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. నీ బిడ్డలైన వారు ఆలకిస్తూ ఉండగా వారికి వినగలిగిన చెవులు, గ్రహించగల హృదయం వారికి దయచేయండి. నాయన, నన్ను నీ యొక్క బోరగా వాడుకొనండి. నీ బిడ్డలు కూడా సన్నిధి పరులుగా సిద్ధపడడానికి అవసరమైన మాటలతో వారిని సిద్ధపరచమని, బలపరచమని, దీవించమని, ఆశీర్వదించమని, నీ సన్నిధిలో ఉన్న అమూల్యమైన ఆశీర్వాదాలు వారు పొందుకున్న వారే నీ సన్నిధిలో కొనసాగే గొప్ప కృపనిచ్చి నీ సాక్షులుగా వాడుకుని మీరే మహిమ పొందమని, దీవించమని, వారి జీవితాల్లో ఉన్న ప్రతి అవసరత ఆయన పొందుకున్న రీతిగా నీ సన్నిధిలో వారి గోజులాడి వారు పొందుకుని వారిని సాక్షులుగా ఎదిగే గొప్ప భాగ్యం ఇచ్చి మీరే మహిమా ఘనత ప్రభావాలు ఆరోపించుకోమని నజరేయుడైన యేసునామమున అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ సమయంలో దేవుని బిడ్డలారా, మనం చూస్తూ ఉన్నాము అబ్రహాము యొక్క సన్నిధి ఎట్లా ఆయన జీవితంలో కార్యము చేసింది అనేది మనం ఇక్కడ ధ్యానం చేస్తూ ఉన్నాం. మరి ఇక అబ్రహాము యొక్క జీవితంలో తన యొక్క విశ్వాసులకు తండ్రిగా ఉండి ఉన్నారు. విశ్వాసులకు తండ్రిగా ఆయన పరీక్షించబడి మరి తొంభై సంవత్సరాల వయసు వచ్చేంత వరకు కూడా బిడ్డలు లేకున్నప్పటికీ కూడా ఆయన విశ్వాసంకు నిలబడి విశ్వాసంతో చక్కని కుమారుడు పొందారు. కుమారుడు పొందిన తరువాత ఆ కుమారుని గురించినటువంటి ఒక పరీక్షను కూడా ఎదుర్కొన్నారు. నీ కుమారుడైన ఇస్సాకును నాకు బలియోమని దేవుడు ప్రశ్న మరి అడిగినప్పుడు కూడా వెనుకడుగు వేయకుండా దేవునికే ప్రాధాన్యతనిస్తూ తన కుమారుడు ఏమైపోయినా మరలా నా కుమారుడిని దేవుడు నాకు ఇస్తాడు అని ఒక విశ్వాసంతో ఆయన చేసిన కార్యాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆయనను కూడా దేవుని బిడ్డలారా, మరి ఇక సమయంలో అట్లాంటి విశ్వాసముకు తండ్రిగా ఉన్నటువంటి అబ్రహాముకు ఇప్పుడు ఒక ఆవశ్యకత వచ్చింది. అదేమిటంటే ఇస్సాకు యవనవస్తుడై ఉన్నారు, ఆయనకి వివాహము చేయాల్సిన పరిస్థితి. అయితే ఇక్కడ అతను జీవించున్న మరి స్థలంలో ఉన్నటువంటి మరి ఒక స్త్రీని చేయడానికి ఇష్టం లేదు, కానీ తన రక్త సంబంధికుల నుంచి, తన బంధువుల నుంచి ఒక అమ్మాయిని తీసుకొచ్చి చేయాలని ఆశపడుతున్నాడు. ఈ సందర్భంలో తన యొక్క మరి యొక్క దాసుడైనటువంటి మరి యొక్క ఎలియాసర్ అనబడిన వ్యక్తిని పంపించినప్పుడు ఆ ఎలియాసర్తో చెప్పిన మాటలు ఇవి. ఆయనతో అంటున్నాడు, అతడు ఎవని సన్నిధిలో నేను జీవించుచున్నాను అంటాడు. ఎవని సన్నిధిలో నేను జీవించుచున్నాను అనగా అబ్రహాము జీవించేదే దేవుని సన్నిధిలో అనే విషయాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. మనం ఒక గంట రెండు గంటలు కూడా దేవుని సన్నిధిలో ఉండడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. అలాగే మన సమయం బిజీలో మరో గంట చేయలేకపోతాం, అరగంట చేస్తాం, పావు గంట చేస్తాం, అలా పది నిమిషాలు ఐదు నిమిషాలు అలా తగ్గిపోతూ ఉంటాం.
కానీ సమయాన్ని పెంచుకుంటూ వెళ్ళలేకపోతూ ఉంటాం. కానీ ఇక్కడ అబ్రహాం యొక్క జీవితంలో ఆయన దేవుని సన్నిధిలోనే జీవించే అనుభవాన్ని కలిగి ఉన్నాడు. ఇది ఎంత గొప్ప అనుభవం దేని బిడ్డలారా. కనుక మనము నిత్యము కూడా దేవుని సన్నిధిలో జీవించాల్సిన వారమై ఉన్నాం. మనం లేచింది మొదలుకొని పండుకునేంత వరకు కూడా మనకి ఎప్పుడు అవకాశం దొరికినప్పుడు ఆయన సన్నిధిలో ఉండడానికి మనం ప్రయత్నం చేయాలి. ఆయన సన్నిధిలో అనగా మోకరించుకొని ప్రార్థన చేయడం ఒకటే ఆయన సన్నిధి అని అనుకోవడానికి వీల్లేదండి. వాక్యం తీసి నువ్వు చదువుతున్నప్పుడు ఆయన సన్నిధిని నువ్వు అనుభవిస్తావు. ఆయన పాటలు తీసి పాడుతున్నప్పుడు ఆయన సన్నిధిని అనుభవిస్తావు. ఆయన యొక్క సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన సన్నిధిని అనుభవిస్తావు. ఇలాగ నీ ఇప్పుడు మరి నీవు ఈ వాక్యాన్ని వింటూ ఉండగా కూడా దేవుని సన్నిధిని అనుభవిస్తావు. దైవభక్తుల యొక్క సహవాసాలు ఉన్నప్పుడు ఇవన్నీ కూడా దేవుని సన్నిధిలో ఉన్న కార్యక్రమాలు. అబ్రహాం కూడా ఎప్పుడు కూడా నిత్యము కూడా దేవుని సన్నిధిలో అతను జీవించేవాడు, దేవునితో సహవాసం చేసేవాడు, తన పరిస్థితులన్నీ దేవునికి చెప్పేవారు, దేవుడు ఆయనతో మాట్లాడేవారు. ఇలా అట్టి సహవాసాన్ని కలిగి ఉండటాన్ని ఇక్కడ దేవుని సన్నిధిగా ఆయన భావించి, నిత్యము నేను మరి ఎవని సన్నిధి నేను జీవి మరి జీవించుచున్నానో ఆ దేవుడే నీకు తన దూతలను పంపించి నీ ప్రయాణమును సఫలము చేస్తాడు. అప్పుడు నువ్వేం చేస్తావు? నా తండ్రి ఇంట నుండి నా కుమారుడికి ఒక భార్యను తీసుకొని వస్తావు అని చెప్పి ముందుగానే ప్రవచించి పంపించారు. ఈ రోజున మరి యొక్క అబ్రహాముకున్నటువంటి ఒక గొప్ప విశ్వాసము ఏమిటనంటే, తన యొక్క కుమారుడికి ఒక కోడల్ని సంపాదించుకోవడంలో దేవుని సహాయం మీద ఆధారపడుతున్నాడు, దేవుని దూతల సహాయం మీద ఆధారపడుతున్నాడు. ఈ రోజున ఒక అత్తగారుగా ఒక కోడలు సంపాదించుకోవడంలో ఒక అత్తగారికి కానీ ఒక మామగారికి కానీ ఎంతో ఆరాటం ఉంటుందండి ఈ రోజున. మరి అత్తగారుల యొక్క ఆశ ఆరాస ఆరాటం ఏంటంటే, మరి దేవుని మందిరానికి వచ్చి వాళ్ళ కుమారుడికి కోడలు వచ్చేంత వరకు కోడలు వచ్చేంత వరకు కూడా అయ్యగారు ప్రార్థన చేయండి ప్రార్థన చేయండి మాకు మంచి కోడలు మంచి కోడలు మంచి కోడలు అని చెప్పేసి పాస్టర్ గారికి ఎప్పుడు కూడా ఇంకా చెప్తానే ఉంటారు. ఇక పెళ్ళి అయిపోయిన తర్వాత కోడలు వచ్చేసిన తర్వాత ఇంకా అక్కడి నుంచి మళ్ళీ వేరే ప్రార్థన అవసరం వస్తుంది. అదేంటంటే తెలుసా, మా కోడళ్ళ మనసు మారాలండి, మా కోడలు మారిపోయేలా ప్రార్థన చేయండి అంటారు. అంటే ఇప్పుడు కోడలు వచ్చేంత వరకు కూడా ఒక పరిస్థితి, కోడలు వచ్చిన తర్వాత పరిస్థితి మారిపోతూ ఉంది. దేవుని బిడ్డలారా, మరి ఎందుకని పరిస్థితులు మారిపోతున్నాయంటే నువ్వు దేవుని సన్నిధిలో ఎతికి కోడలు తెచ్చుకోలేదు. నీకు ఎవరు దొరికితే వాళ్ళు, మరి ఎలాంటి పరిస్థితులను బట్టి వాళ్ళు తెచ్చు తెచ్చుకున్నప్పుడు మనం కష్టాలు శ్రమలు ఎదుర్కొంటున్నాం. కానీ దేవుని బిడ్డలారా, అబ్రహాము యొక్క కోడల్ని సంపాదించడంలో ఎవరి మీద ఆధారపడ్డాడైనా అనేక విషయాల మీద ఆధారపడ్డాడు. కానీ ఈ సందర్భంలో మాట్లాడిన మాట దేని గురించి అంటే, ఆయనకి ఒక కోడలు వచ్చేటువంటి సందర్భాన్ని బట్టి ఆయన దేవుని సహాయం మీద ఆధారపడ్డాడు. ఆ ఎలియాజరు ప్రయాణం అంతా మనం చూస్తామండి. ఈ యొక్క ఆదికాండ గ్రంథంలో ఆ యొక్క ఇరవై నాలుగో అధ్యాయంలో చూస్తే అక్కడంతా కూడా మరి అక్కడ ఒంటెలు మోకరింప చేయటము, అలాగే రిబ్కా రావడము, మరి నీళ్లు పోయడము, ఇవన్నీ కూడా దేవుని చిత్తానుసారం జరిగాయండి. అలాగే మన ప్రయాణం కూడా, మన ప్రతి పరిస్థితి కూడా దేవునికి సమర్పిస్తూ మనం దేవుని సన్నిధిలో అడిగినప్పుడు ఒక మంచి కోడలను దేవుడు మీ కుటుంబానికి ఇస్తాడు. మరి ఒక రోజున మరి అప్పటి వరకు బాగున్నటువంటి కుటుంబాల్లో ఎప్పుడైతే కోడలు అడుగు పెట్టగానే కుటుంబం అంతా కూడా కలవరం అయిపోతూ ఉంటుంది, ఒక్కొక్క చోట చిన్నాభిన్నమైపోతూ ఉంటుంది, విడిపోతూ ఉంటుంది. కానీ దేవుని బిడ్డలారా, మంచి కోడలు మన కుటుంబానికి వచ్చినప్పుడు కుటుంబం ఇంకా ఐక్యతగా ఉంటుంది, కుటుంబం ఇంకా సమాధానంగా ఉంటుంది, కుటుంబం ఇంకా అభివృద్ధిదాయకంగా ఉంటుంది. మరి ఒక అత్తగారుగా కోడలు మనం ప్రేమించాలి, కోడలుగా అత్తగారు మనం ప్రేమించాలి. మరొక అత్త కోడలు అలాగే మరి దెబ్బలాడుకుంటూ ఉంటూ ఇరవై నాలుగు గంటలు కూడా ఆ కోడలు వెళ్ళేసేసి ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మరి మా అత్తగారు మరి మంచాన పడిపోవాలంటే అలాంటి మందులు ఇమ్మని చెప్పేసి అడిగిందంట. అలాంటి మందులు ఇమ్మంటే ఆయన ఒక రెండు ట్యాబ్లెట్లు ఇచ్చి ప్రతిరోజు కూడా ఒక గ్లాసుడు పాల్లో బూస్ట్ కలిపి ఇది ఒక ట్యాబ్లెట్ వేసి ఇమ్మని చెప్పారంట. ఆమె బలహీనమైపోతుంది. అయితే ఈ సమయంలో ఆవిడ ఏం చేసిందంటే రోజు కూడా వాళ్ళ అత్తగారికి పెద్ద గ్లాసుడు పాలు మరి బూస్ట్ కలిపి ట్యాబ్లెట్ వేసిస్తూ ఉంటుంటే ఆ అత్తగారు ఆ పాలు తాగుతూ మరి ఇంకా ఇంకా బలపడిపోతుంది తప్ప ఏమీ కూడా వీక్ అవ్వట్లేదండి. అయితే కొద్ది రోజులు పోయినప్పటికీ మరి అత్తగారికి మంచి మనసు పుడతా ఉంది. ఎందుకంటే అబ్బా నా కోడలు నన్ను ఎంత ప్రేమిస్తుంది, నాకు ప్రతిరోజు కూడా చక్కని గ్లాసుడు పాలిస్తుంది, నన్ను ఎంత ప్రేమిస్తుందని చెప్పేసి మరి అత్తగారు కూడా కోడలను ప్రేమించడం మొదలుపెట్టిందండి. ఆ విధంగా ప్రేమిస్తున్నప్పుడు వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు తగ్గిపోయినాయి, ఇక ఇద్దరు కూడా ఐక్యత కలిగి ఉన్నారు. ఈ సమయంలో మరి అయ్యో ఇంత మంచి అత్తగారికి నేను ఇలాంటి ట్యాబ్లెట్లు వేసానా అని చెప్పి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాడు. కంటే అమ్మ అయ్యగారు మరి ఎందుకండి అలాంటి ట్యాబ్లెట్లు ఇచ్చేసారు, మా అత్తగారికి ఏమవుతుందండి అని అంటే, అమ్మ నేను ఏం ట్యాబ్లెట్లు ఇవ్వలేదు, బలం బిళ్ళలు ఇచ్చానని చెప్పారంట. ఆమేన్, హల్లెలూయా. అంటే వాళ్ళిద్దరి మధ్యలో ప్రేమ ఎలా పెరిగిందంటే ఒక మంచి అనుబంధం. అత్తగారు కోళ్ళు ప్రేమిస్తే కోళ్ళు అత్తగారిని ప్రేమిస్తుంది. అంతేగాని మరి ఒకరినొకరు ద్వేషించుకుంటూ ఉంటే, మీరు ఒకరొకరు ప్రేమించుకోకుండా ఉంటే, ఒకరికి పెట్టకూడదు, వీడు పెట్టకూడదు, నేను దాచుకొని తినాలి, అలా తినాలి, నా భర్త సంపాదన నేనే తినాలి, నా కుటుంబం నేనే తినాలి, నా బాధ్యత నా స్వార్థపూరితంగా ఉంటే ఆమె నిన్ను ద్వేషిస్తుంది, నీవు ఆమెను ద్వేషిస్తావు. కనుక ఒకరికొకరు ప్రేమించడం నేర్చుకోండి. మరి అబ్రహాం కూడా ప్రార్థనాపూర్వకంగా చక్కని కోడలను పొందారు. వారి చరిత్రలో గొప్ప మంచి కుటుంబంగా ఎదిగారు. కనుక ఇది అబ్రహాం యొక్క సన్నిధి, ఆయన సన్నిధిలో జీవించే సన్నిధి. ఐదవదిగా మనం చూద్దాం దేని బిడ్డలారా, అహరోను యొక్క కర్రను దేవుని సన్నిధిలో ఉంచారంటండి. మరి సంఖ్యాకాండము పదిహేడవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాల్లో మోషే కర్ర మోషే వారి కర్రలను సాక్ష్యపు గుడారంలో యెహోవా సన్నిధిని ఉంచెను. మరునాడు మోషే సాక్ష్యపు గుడారంలోనికి వెళ్ళి చూడగా లేవి కుటుంబముదైన అహరోను కర్ర చిగిర్చి ఉండెను. అది చిగిర్చి పువ్వులు పూసి బాదము పండ్లు గలదాయెను. ఆమేన్. ఇక్కడ మరి అహరోను యొక్క కర్రను సన్నిధిలో పెట్టారండి. అహరోను సన్నిధి చేస్తున్నాడు, అలాగే అహరోను కర్రను తీసుకొచ్చి సన్నిధిలో పెట్టారట. అప్పుడు అది ఏంటంటే మహిమగల సన్నిధిగా మారిపోయింది. ఒక కర్ర ఎలా చిగురిస్తుందండి, ఎలా పువ్వులు వేస్తుంది, ఎలా కాయలు కాస్తుంది, ఎలా పుష్పిస్తుంది, ఎలా మరి ఫలిస్తుంది అంటే ఆ కర్ర ఎక్కడుండిందనమాట అండి, దేవుని సన్నిధిలో ఉంచబడింది. ఆమేన్, హల్లెలూయా. ఈ రోజున కూడా మన యొక్క వస్తు సామగ్రిలు కూడా దేవుని సన్నిధిలో పనిచేయాలి. అంటే దేవుని సువార్తలో పనిచేయాలి. ఏదైనా ఒక దైవజనుడు వచ్చి, అమ్మ మరి మాకు బల్ల ఉంటే ఇవ్వండి, ఒక కుర్చీ ఉంటే ఇవ్వండి, లేకపోతే ఒక స్టూల్ ఉంటే ఇవ్వండి అని అడిగితే కొంతమంది ఏం చెప్తూ ఉంటారు, అయ్యగారు మాకే ఒకటే ఉందండి, అది ఇరిగిపోతూ ఉందండి, అది పనిచేయదండి అని రకరకాలు చెప్తూ ఉంటారు. దయచేసి అలా చేయకండి. దేవుని సన్నిధికి ఏదైనా అవసరం అంటే వెంటనే మీరు ఇవ్వండి. నా సేవ ప్రారంభ రోజుల్లో కూడా నేను మరి ఒక అర కిలోమీటర్ దూరంలో సేవ చేస్తున్నాను, నా ఇల్లు ఇంకా అర కిలోమీటర్లు ఉంది. అక్కడికి వెళ్ళి అడిగితే మరి వాళ్ళందరూ కూడా టీ ఆ బల్ల మీద ఒక బల్ల ఉండేది అక్కడక్కడ, ఆ బల్ల మీద టీవీ పెట్టుకునేవాళ్ళు. నేను అడిగేవాడిని, ఇలా బైబిల్ పెట్టుకోవడానికి అమ్మ మీటింగ్ పెడుతున్నాం christmasకి బల్ల ఇవ్వండి అంటే, అయ్యగారు మా టీవీ ఉందండి దాని మీద అని చెప్పేవాళ్ళు. అప్పుడు నేను మళ్ళీ సైకిల్ వేసుకుని ఇంటికి వెళ్ళి ఒక బల్లను సైకిల్ కట్టుకుని తీసుకొచ్చి నేను అక్కడ ప్రార్థన పెట్టేవాడిని. ఈ రోజున ఒక దైవజనుడు ఎంత కష్టపడతా ఉంటున్నప్పుడు మన కుటుంబంలో ఉన్న వస్తువుల్ని దేవుని సేవ కొరకు మనం ఇచ్చే వాళ్ళంగా ఉండాలి. దేవుని పరిచర్య సహకరించే వాళ్ళంగా ఉండాలి. మీ పరిచర్యలో కూడా ఒక సేవకుడికి మందిరంలో ఫ్యాన్ లేకుండా, లేకపోతే బల్ల లేకుండా, ఒక బరకం లేకుండా, ఏమీ లేకుండా సేవ చేస్తున్నాడేమో. నీకు కలిగిన వాటిల్లో నీకు ఉపయోగం లేని దాన్ని మందిరానికి ఇవ్వండి. మీరు మీరు దైవ సన్నిధికి ఏది అవసరం ఉంటుందో ఆ వస్తువుని మరి ఇవ్వండి, అది చక్కగా ఫలిస్తుంది. అహరోను కర్రను సన్నిధిలో పెడితే ఏమైందండి? అది మంచి ఫలములతో నిండిపోయి నిండిపోయింది. కనుక మీ వస్తువులు, మీ వాహనాలు, మీ యొక్క సామగ్రిలు కూడా దేవుని పరిచర్యలో వాడబడాలి. అదే దేవుని యొక్క మరి చిత్తమని నేను తెలియపరుస్తూ ఉన్నాను. మీ కుటుంబం కూడా అలా ఫలించాలి అంటే మీరు నిశ్చయంగా మీ గృహంలో ఉన్నటువంటి సామగ్రిల్ని దేవుని పరిచర్యకి వాడడానికి మీరు ప్రయత్నం చేయండి. తప్పక మీ కుటుంబాలు ఇలాగే ఫలిస్తాయి, చిగురిస్తాయి. ఒక కర్ర మరి ఏ విధమైన మట్టిలో పాతలేదు, ఏ విధమైనటువంటి ఏర్లు లేవు, ఏమీ లేవు, నీళ్లు వేయలేదు, ఏమీ లేదు.
కానీ మంచి ఫలింపు వచ్చింది. మహిమ కలిగిన సన్నిధి, ఆ యొక్క అహరోను కర్ర ఉంచిన సన్నిధి. మన జీవితాల్లో కూడా అలాంటి మహిమ కలిగిన కార్యాలని తండ్రి అయినటువంటి దేవుడు మన జీవితాల్లో ఇవ్వబోతున్నాడు. మరి ఈ సమయంలో ఆరవదిగా మనం చూసినట్లయితే ఇశ్రాయేలుల యొక్క సన్నిధి చూద్దాం దేవుని బిడ్డలారా. ద్వితీయోపదేశకాండ గ్రంథము ఆరు పదహారవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు. ఏటికి మూడు మారులు అనగా పొంగని రొట్టెల పండుగలోను, వారముల పండుగలోను, పర్ణశాలల పండుగలోను నీ దేవుడైన యెహోవా ఏర్పరచుకొను స్థలమున నీ మగవారందరూ ఆయన సన్నిధిని కనబడవలెను. వారు ఒట్టు చేతులతో యెహోవా సన్నిధిని కనబడక నీ దేవుడైన యెహోవా నీ సన్నిధిని నీకు అనుగ్రహించిన దీవెన చొప్పున ప్రతివాడు తన శక్తి కొలదిగా ఇయ్యవలెను. ఆమేన్. ఇక్కడ చూడండి దేని బిడ్డలారా, ఇశ్రాయేలు యొక్క చేసిన సన్నిధి ఏంటంటే శక్తి కొలదిగా చేసే ఇచ్చేటువంటి సన్నిధి, శక్తి కొలదిగా చేసేటువంటి సన్నిధి. ఏటికి మూడు సార్లు మీరేం చేయాలంటండి, ప్రతి పురుషుడు కూడా దేవుని యొక్క సన్నిధిలో ఉండాలి. అక్కడ మూడు సార్లు అని చెప్పారు. ఇక్కడ ప్రతి ఆదివారం కూడా పురుషులతో సహా స్త్రీలు అందరూ కూడా, ఏ మందిరంలోకి వెళ్ళి చూడండి, తొంభై శాతం స్త్రీలు ఉంటారు, ఒక పది శాతం మాత్రమే పురుషులు ఉంటారు. ఇప్పుడు కొంచెం కొద్ది కొద్ది మందిరాల్లో, పెద్ద మందిరాల్లో కనపడుతున్నారు పురుషులు, కానీ చిన్న చిన్న మందిరాలకు వెళ్తే పురుషులు చాలా తక్కువగా ఉంటారు. కానీ దేవుని యొక్క వాక్యం తెలియచేస్తుంది, నీ పురుషులు, నీ స్త్రీలు, నీ పిల్లలు అందరూ కూడా సన్నిధిలో ఉండాలి. వారు సన్నిధిలో ఉన్నప్పుడు ఎట్లా ఉండాలంటండి, వారు ఒట్టి చేతులతో కాక, దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు మనం ఎప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళకూడదు. మనకు కలిగినది ఏదో ఒకటి మనం తీసుకొని మన చేతులతో మనం పట్టుకొని వెళ్తే దేవుడు మనల్ని ఆశీర్వదించి పంపిస్తాడు. శక్తి కొలదిగా మనం దేవుని సన్నిధిలో మనము ఇవ్వగలగాలి. శక్తి కొలదిగా ఇచ్చినప్పుడు దేవుడు మనల్ని శక్తిమంతులుగా చేస్తాడు, ఆశీర్వాదకర్తలుగా చేస్తాడు, దీవెనకు కర్తలుగా మనల్ని చేస్తాడు. దీన్ని బట్టి లోకములో చాలామంది కూడా మరి లేని పరిస్థితుల్లో వారు ఇబ్బంది పడుతూ ఉంటాడు. కానీ అతనికి ఏదైనా వస్తే గనక దాన్ని అనుభవించే ఆరోగ్యం వారికి ఉండదు. అలాంటి పరిస్థితుల్లో చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటున్నారు దేవుని బిడ్డలారా. కనుక అట్లా కాకుండా నీవు అనుభవించే రీతిగా, నీవు ఆశీర్వదించబడే రీతిగా ప్రభువు దీవెన నువ్వు పొందాలి అంటే ప్రభువు చిత్తానుసారంగా నీవు మరి దేవునికి శక్తి కొలదిగా నీ దీవెన చొప్పున నీవు దేవుని సన్నిధిలో ఇచ్చినట్లయితే దేవునికి అనుగ్రహించే సమస్తాన్ని కూడా నీవు అనుభవించేదానికి ఉంటావు, ఆశీర్వాదకరమైన వ్యక్తిగా ఉంటావు. దేవుని యొక్క సన్నిధిలో నీవు గొప్ప కార్యాలను పొందుకుంటావు. ఒక వ్యక్తి అలాగే తనకున్నటువంటి డబ్బునంతటిని కూడా ఖర్చు పెట్టి ఏదో ఒక రోజున ఒక లాటరీ తగలబోతుంది నాకని చెప్పి తన డబ్బంతా కూడా ఖర్చు పెట్టి అనేక లాటరీ టికెట్లు కొనేసాడండి. చాలా చాలా లాటరీ టికెట్లు కొనేసాడు.
కొని కొన్నాడు కానీ ఒక్క లాటరీ కూడా తగలట్లేదు. అలాంటి పరిస్థితి చాలా బెంగ పెట్టుకున్నాడు. డబ్బంతా అయిపోయింది, ఇప్పుడు ఇంట్లో పరిస్థితి ఏం లేదు, మరి నా పరిస్థితి ఏంటని చెప్పేసి బాగా మరి ఆందోళన పెట్టుకుని బాగా నీరసిల్లిపోయాడు, టెన్షన్లో ఉండిపోయాడు. అతని యొక్క జీవితంలో అలాగున వీక్ అయిపోయి వీక్ అయిపోయి వీక్ అయిపోయి మంచం పట్టేశాడు. మంచం పట్టినప్పుడు అతన్ని హాస్పిటల్లో జాయిన్ చేశారు. హాస్పిటల్లో సెలైన్స్ పెట్టి మెడిసిన్స్ వేస్తున్నారు. మరి అతని గుండె చాలా వీక్ అయిపోయింది, అలా నీరసిల్లిపోయాడు. ఎందుకంటే మరి ఏదో ఒక లాటరీ వస్తుంది, డబ్బులు వస్తాయని ఎంతో ఆశపడ్డాడు కానీ ఏమీ రాలేదు. దానివలన ఎంతో చింతపడిపోతూ ఉన్నాడు. అలాంటి పరిస్థితుల మధ్యలో ఆ యొక్క డాక్టర్ గారు మరి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, ఇన్ని ఈయన పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది కాబట్టి వాళ్ళ భార్యతో చెప్పారు, అమ్మ ఈయన గుండె చాలా వీక్గా కొట్టుకుంటుంది, ఈయనకి అత్యంత సంతోషకరమైన వార్త చెప్పకూడదు, అత్యంత బాధాకరమైన వార్త చెప్పకూడదు, అలా చెప్తే మాత్రం వెంటనే గుండె ఆగిపోతుందని చెప్పారండి. అయితే ఆ సందర్భంలో ఈమె చేసిందంటే ఇంటికి వెళ్తుంది, వంట చేసుకుంటుంది, మరి తీసుకొస్తుంది, పెడతా ఉంది. అలా ఇంటికి వెళ్ళినప్పుడు పోస్ట్ మ్యాన్ ఒక లెటర్ పట్టుకొచ్చి ఇచ్చాడు. ఆ లెటర్ చింపి చూస్తే దాంట్లో ఉన్న పరిస్థితి ఏంటంటే అతనికి కోటి రూపాయల లాటరీ తగిలేసిందండి. అయితే ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఈ డాక్టర్ గారు ఏం చెప్పారంటే, అమ్మ నువ్వు ఆయనకి సంతోషకరమైన వార్త చెప్పినా చచ్చిపోతాడు, బాధాకరమైన వార్త చెప్పినా చచ్చిపోతాడు. అయితే ఇప్పుడు కోటి రూపాయల లాటరీ వచ్చిందనే విషయం ఏంటంటే ఒక సంతోషకరమైన విషయం, కానీ అది చెప్పగానే ఆయన ఏమైపోతాడు, చచ్చిపోతాడు. ఏం చెయ్యాలో తెలియక, ఏం చెప్పాలో తెలియక మరి మరొక వ్యక్తిని పట్టుకుని తీసుకొచ్చాడంట. అయ్యా మీరు ఏదోలాగా ఈయనకి చెప్పండి, కొంచెం అది ఆయనకి బాధాకరం కాకుండా సంతోషకరం కాకుండా సాఫీగా మీరు చెప్పండి అని చెప్పేసి ఒక వ్యక్తిని తీసుకొస్తే ఆ వ్యక్తి వచ్చి అతన్ని కన్విన్స్ చేసి చెప్తాకి ప్రయత్నం చేస్తున్నాడు ప్రయత్నం చేస్తున్నాడంట. ఈ సమయంలో బాబు మరి ఎందుకు ఇలాగ అయిపోయావు అని అడుగుతున్నాడంట. అడుగుతుంటే ఏం చేయనండి అయ్యా, మరి నా డబ్బంతా కూడా నేను మరి ఇలాగా మరి లాటరీలు కొన్నానండి, ఒక్క లాటరీ కూడా తగలలేదండి, అందుకే బెంగెట్టుకుని ఇలాగ అయిపోయినానని చెప్తుంటుంటే ఆయన అంటున్నాడంట, బాబు ఏదైనా ఒక లాటరీ తగిలితే కనుక నీకు ఏం ఏం చేస్తావు ఇప్పుడు అంటే, నాకు అసలు లాటరీ తగలలేదండి, తగలదండి, అసలు ఎలా తగులుతుందండి, నాకు రాకే కదండి, నేను ఎలా అయిపోయాను, నేను నాకు తగలదు నాకు తగలదు అంటున్నాడు ఆయన. కానీ నేమో ఏదోలా తగిలిందని చెప్పాలని ప్రయత్నం చేస్తూ, నీకు ఏదైనా తగిలిందనుకో, నీకు ఏదైనా వచ్చిందనుకో, నీకు ఏదైతే వస్తే కనుక ఏం చేస్తావు, వస్తే కనుక ఏం చేస్తావు అని చెప్పేసి అంటూ ఉంటున్నప్పుడు ఆ సమయంలో ఏదోలా చెప్దాం ఏదోలా చెప్దాం అని చెప్పేసి కన్విన్స్ చేస్తూ కన్విన్స్ చేస్తూ, ఒకవేళ నీకు ఒక లాటరీ తగిలిందనుకో అంటే నాకు తగలలేదు అంటున్నాడు. అయితే నీకు ఒక ఒక కోటి రూపాయల లాటరీ తగిలిందనుకో అని చెప్పేసి అన్నాడంట. కోటి రూపాయల లాటరీ నాకెందుకు తగులుతుంది, నాకు తగలదండి అని చెప్పిన తర్వాత ఆయన ఒక్కసారిగా అన్నాడంట, నాకు గనక కోటి రూపాయల లాటరీ వస్తే నీకు యాభై లక్షలు ఇచ్చేస్తాను అన్నాడంట. అలా అనగానే ఈ వచ్చిన వ్యక్తి కళ్ళు తిరిగి కింద పడిపోయాడంట. ఎందుకంటే అది అతనికి ఒక షాకింగ్ న్యూస్గా అనిపించింది. అంటే ఈ రోజున మనం చూసినట్లయితే ఒక సంతోషాన్ని మనం భరించలేకపోతున్నాం, ఒక బాధను కూడా సహించలేకపోతున్నాం. గల కారణం ఏంటంటే దేవుని ఆశీర్వాదాన్ని మనం పొందలేకపోతున్నాం. దేవుడు ఎన్నెన్నో దీవెనలు ఇవ్వాలనుకుంటున్నాడు, ఎన్నెన్నో ఆశీర్వాదాలు ఇవ్వాలనుకుంటున్నాడు, కానీ అది అనుభవించే సమయానికల్లా మన ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నాం. దయచేసి దేవునికి ఇవ్వాల్సిన దాన్ని దేవునికి మనం ఇచ్చినట్లయితే ఆ దేవుడు మనకు కలిగినదంతా కూడా అనుభవించేలాగున మనల్ని దీవిస్తాడు, మనల్ని ఆశీర్వదిస్తాడు. చివరిగా ఒక సన్నిధి చదువుకుని మనం ముగించుకుందాం. మరి యొక్క కొర్నేలు యొక్క సన్నిధి అపోస్తుల కార్యముల గ్రంథం పదవ అధ్యాయము నాలుగో వచనము. అతడు దే దూత వైపు తేరి చూసి భయపడి ప్రభువా ఏమని అడిగెను. అందుకు దూత, నీ ప్రార్థనలు నీ ధర్మకార్యములు దేవుని సన్నిధిని జ్ఞాపకార్థముగా చేరినవి. ఆమేన్. కొర్నేలు యొక్క అద్భుతమైన సన్నిధి యొక్క విలువ ఏమిటనంటే, ఆయన యొక్క మరి సన్నిధి యొక్క విలువ ఏంటంటే ఆయన ప్రార్థనలు, ఆయన ధర్మకార్యాలు దేవుని సన్నిధికి చేరినవి, దేవుని సన్నిధికి చేరినవి. అనగా మన జీవితంలో మనము భక్తి చేయటము, ప్రార్థన చేయటం అని కాకుండా మనము కొన్ని ధర్మకార్యాలు, కొన్ని మంచి పనులు కూడా చేస్తే అవి దేవుని సన్నిధికి చేరతాయి. కాబట్టి మన జీవితంలో మనం చేసిందంతా కూడా మరలా తిరిగి మన దగ్గరికి వస్తుంది. కాబట్టి మన దేవుని కొరకు మరి కొన్ని మంచి కార్యాలు మనం చేయడానికి సిద్ధపడి ఉండాలి. దేవుని కొరకు కొన్ని మంచి పనులు చేస్తూ దేవుని మనం మహిమపరిచినప్పుడు ఆయన తన దూతను పంపారు. మరి ఈ యొక్క కొర్నేలు యొక్క ప్రార్థన విన్నటువంటి దేవుడు ఆయన దూతను పంపి సమాధానం ఇచ్చాడు. ఆయన దూత దిగి వచ్చేసింది ఆయన దగ్గరికి. ఎందుకంటే ఆయన సన్నిధిలో ఎలాంటివి ఉన్నాయంటే, ఆయన సన్ని దేవుని సన్నిధికి ఆయన ధర్మకార్యాలు, ఆయన ఉపకారాలు, ఆయన మేలులు, మంచి పనులన్నీ కూడా ఆయన దేవుని సన్నిధికి చేరాయి. కాబట్టి ఆ భక్తుల్ని మనం రక్షించాలి, పరిశుద్ధాత్మనివ్వాలి, అభిషేకాన్ని ఇవ్వాలి అని చెప్పి దేవుని దూత రావడమే కాదు, నీవు వెళ్ళి పేతురుని రప్పించుకొని వాక్యం చెప్పించుకొని విని నువ్వు పరిశుద్ధాత్మను పొందు, నువ్వు రక్షణ పొందు అని చెప్పి కొర్నేలు యొక్క సన్నిధిని బట్టి ఆయన జీవితానికి, ఆయన కుటుంబానికి ప్రభువు రక్షణ దయచేశారు. ఈ రోజున మన జీవితాల్లో కూడా నీవు దేవుని దూత నీ మీదకు ప్రత్యక్షమవ్వాలి అంటే, దేవుని దూత నీకు ఒక సమాధానం తీసుకురావాలి అంటే, నీవు ఈ ఏడు రకాలైన సన్నిధులు నువ్వు చేయటానికి ప్రయత్నం చేయాలి. దేవుని దూత దిగివచ్చి నీకు ఒక శుభ సమాచారం ఇవ్వబోతుంది, ఒక మంచి వర్తమానం ఇవ్వబోతుంది. ఎప్పుడు అంటే దావీదు వలె నీవు నిత్యము దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు, అలాగే మరి హన్నా వలె ఆత్మ కుమ్మరించుకున్నప్పుడు సన్నిధిలో, హిజ్కియా వలె యథార్థ హృదయముతో ఆయన సన్నిధిలో ఉన్నప్పుడు, మరి అబ్రహాము వలె దేవుని సన్నిధిలో నువ్వు జీవించినప్పుడు, అహరోను కర్రను సన్నిధిలో పెట్టినట్టుగా నీ కుటుంబంలో ఉన్నవన్నీ కూడా దేవుని సన్నిధిలో పెట్టినప్పుడు మహిమ గల సన్నిధిగా నువ్వు పొందుతావు. ఇశ్రాయేలు సన్నిధిలో శక్తి కొలదిగా వారు చేసినట్లుగా చేసినప్పుడు కొర్నేలు వలె ధర్మకార్యాలు, ప్రార్థనలు దేవుని సన్నిధికి చేరే రీతిగా మనం చేసినప్పుడు ఆయన దూత దిగి వస్తుంది. ఇలాగే ఒక సేవకుడు ప్రకటిస్తూ ఉన్నప్పుడు యేసు క్రీస్తు ప్రభువారు మన మధ్యలో ఉన్నారు, ఆయన దూతను పంపి మనం ఆదుకోబోతున్నారని ప్రకటిస్తూ ఉంటుంటే ఒక తల్లి వచ్చి పరుగు పరుగును వచ్చి ఆయన్ని కొడతా ఉందంట. దేవుడు లేడు, దేవుడు లేడు, మన మధ్యలో లేడు, మన మధ్యలో లేడు అని కొడతా ఉంటున్నప్పుడు ఎందుకమ్మా కొడుతున్నావని ఎవ్వరు అంటున్నా సరే ఆగట్లేదు. అమ్మా మన మధ్యలో దేవుడున్నాడు, దేవుడున్నాడు అని చెప్పి ఆయన చెప్తానే ఉన్నాడు, చెప్తానే ఉన్నాడు. అయినప్పటికీ కూడా ఆమె కొడుతూనే ఉంది, కొడుతూనే ఉంది. కానీ ఒక్కసారిగా తన యొక్క కుమార్తె దూరాన్ని నుంచి కేకలు వేస్తూ ఉంది, అమ్మా ఆయన కొట్టొద్దు, దేవుడు మన మధ్యలోనే ఉన్నాడు, ఆయన కొట్టొద్దు, దేవుడు మన మధ్యలోనే ఉన్నాడని కేకలు వేసిందంట. వెంటనే కొట్టడం మానేసి ఆ దైవజనుడు కాళ్ళ మీద పడిపోయిందంట తల్లి. అయ్యా నిజమే, దేవుడు మన మధ్యలో ఉన్నాడు, దేవుడు మన మధ్యలో ఉన్నాడని చెప్తుందంట. ఎందుకమ్మా నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అని అని ఆమెను లేపితే ఆమె ఒక సాక్ష్యాన్ని చెప్పింది. అదేంటి తెలుసా? అయ్యా నా కుమార్తె పుట్టినప్పటి నుంచి కూడా ఎప్పటి వరకు ఎప్పుడూ నోరు తెరిచి మాట్లాడలేదు. ఆమె పుట్టుకతోటే మోగ వ్యక్తిగా ఉంది. అందును బట్టి నేను దేవుడు లేడని అనుకుంటున్నాను. కానీ ఈ రోజున దేవుడు యేసు క్రీస్తు మన మధ్యలో ఉన్నారు. అది సాక్ష్యం ఏంటంటే నా మోగదైనటువంటి నా కుమార్తెకి దేవుడు నోరునిచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. మన మధ్యలో దేవుడు ఉన్నాడని చెప్పి అక్కడికక్కడే సాక్ష్యం ఇచ్చిందండి. అవును దేవుని బిడ్డలారా, మన మధ్యలో దేవుడు ఉన్నాడు, మన మధ్యలో యేసయ్య ఉన్నాడు. నీవు యేసయ్య సన్నిధిలో ఉన్నప్పుడు నీ అవసరాన్ని తీర్చడానికి ఆయన ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావో, ఏ కష్టంలో ఉన్నావో, ఏ బాధలో ఉన్నావో, ఏ ఇబ్బందిలో ఉన్నావో ఆయన సన్నిధిలో మొరపెట్టు, ఆయన సన్నిధిలో గోజులాడు, ఆయన సన్నిధిలో నీ హృదయాన్ని ప్రోక్షించు, ఆయన సన్నిధిలో నిత్యము మరి ఎదురుచూడు ఓపికతో, సహనంతో, నమ్మకంతో. ఆయన నిత్యముగా ఒక అద్భుతం చేయబోతున్నాడు మీ జీవితంలో, ఒక అద్భుత సాక్షిగా నిన్ను నిలబెట్టబోతున్నాడు. అట్టి కృప దేవుడు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. దయగలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, నీ సన్నిధిలో ఉన్న అద్భుతమైన విలువైన సత్యాలు నీ బిడ్డలైన వారితో మీరు మాట్లాడారు.
అద్భుతమైన నీ భక్తులందరూ కూడా నీ సన్నిధిలో గడిపిన వారే గొప్ప అనుభవాలు పొందారు, గొప్ప దీవెనలు పొందారు, గొప్ప ఆశీర్వాదాలు పొందారు. కానీ ఈ రోజున నీ బిడ్డలమైన మేము, అలాగే చాలామంది వ్యక్తులు అట్లా నీ సన్నిధిలో ఉండలేకనే ఈ రోజున చాలా చాలా ఇబ్బందులు పడుతున్నారు, చాలా చాలా కష్టాలు అనుభవిస్తున్నారు, చాలా చాలా బాధలు భరిస్తున్నారు ప్రభా. వ్యాధులతో పీడించబడుతున్నారు, అపవాది శక్తుల చేత పీడించబడుతున్నారు. వారి యజమానులో మార్పు లేదు, బిడ్డల్లో సమాధానం లేదు, ఆర్థిక అభివృద్ధి లేదు. వారి జీవితాల్లో ఎన్నెన్నో శ్రమలు కష్టాలు వారి మీద దాడి చేస్తూనే ఉన్నాయి. నిలవడానికి నిలువ నీడ కూడా లేదు, సరైన గృహము లేక ఎంతో బాధలు పడుతున్నారు ప్రభా. కానీ ఈ రోజున నువ్వు మాట్లాడావు, నీవు నేను మీ మధ్యలోనే ఉన్నాను, ఆ నీవు నా సన్నిధిలో ఉన్నప్పుడు నేను నీకు కావలసిన స్థాన వాగ్దానం చేస్తాను. ఆయన నీ భక్తులైన వారికి అనేకమైన ఆశీర్వాదాలు ఇచ్చారు. అలాగే ఈ సమయంలో నీ బిడ్డలైన వారు కూడా నీ సన్నిధిలో ఉండి సమస్తాన్ని పొందుకునే కృప దయచేయమని వారు అడిగిన వల్ల వారు పొందుకొందరు గాకని ప్రార్థిస్తున్నాం. ఈ ప్రార్థనలో ఎందరైతే ఏకీభవిస్తున్నారో వారందరి జీవితాల్లో కూడా బలమైన అద్భుతమైన కార్యాలు మీరు జరిగించి వారిని సన్నిధిలో నీ సాక్షులు నిలబెట్టి మీరే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపించుకోమని నజరేయుడైన యేసునామమున అడుగుచున్న పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. May God bless you all. దేవుడు బాగా దీవించును గాక. ఆమేన్. Thank you. Praise the Lord.